శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కావలి కావలిపట్నంలోని ఉదయగిరి బిర్జీ సెంటర్ నందు కావలి ఎమ్మెల్యే శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి ఆధ్వర్యంలో స్వర్గీయ తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకుడు ఏపీ ఆగ్రో ఇండస్ట్రీ డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్ మాలేపాటి సుబ్బానాయుడు దగదత్తి మండలం తెలుగుదేశం పార్టీ యువనాయకుడు భానుచంద్రల అకాల మరణానికి తన ప్రగాఢ సంతాపాన్ని తెలియజేస్తూ ఏపీ ఆగ్రో ఇండస్ట్రీ డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్ స్వర్గేయ మాలేపాటి సుబ్బానాయుడు నాయకుడు మాలేపాటి భానుచంద్రుల చిత్రపటాలకు పూలమాలలేసి ఘన అర్పించారు తెలుగుదేశం పార్టీకి మాలేపాటి సుబ్బానాయుడు భావంతో పార్టీకి కృషి చేశారని పార్టీ అభివృద్ధికి మాలేపాటి సుబ్బానాయుడు సేవలు ఎంతో అభినందనీయమని ఎమ్మెల్యే దగ్గమాటి వెంకటకృష్ణారెడ్డి సభలో తెలిపారు పై కార్యక్రమంలో కావలి తెలుగుదేశం పార్టీ పట్టణాధ్యక్షుడు గుత్తికొండ కిషోర్ బాబు ఏఎంసీ చైర్మన్ పి అలేఖ్య జ్యోతిబాబురావు కావలిపట్నంలోని తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు అభిమానులు స్వర్గీయ మాలేపాటి సుబ్బానాయుడు యువనాయకుడు మాలెపాటి బాల్చంద్రులకు ఘన నివాదులర్పించారు కావలి నియోజకవర్గం ఇన్ఛార్జిగా రెండు వేల ఇరవై రెండు సంవత్సరం నుంచి రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం వరకు కావలి నియోజకవర్గాల్లో పనిచేసి అందరి అందుబాటులో ఉంటూ పార్టీని బలోపేతం చేసే దాంట్లో ఎక్కువగా కృషి చేస్తున్నటువంటి మాలేపాటి సుబ్బానాయుడు గారి అకాల మరణం కావల నియోజకవర్గం అదేవిధంగా జిల్లాలో తెలుగుదేశం పార్టీకి ఒక తీరని లోటు వారి మరణం తెలుగుదేశం కార్యకర్తలందరినీ కూడా కలిసించి వేసింది వారికి ఆరోగ్యాన్ని బాగలేక హాస్పిటల్లో ఉన్న తరుణంలో వాళ్ళ అన్నకు మారడైనటువంటి భానుచంద్ర కూడా అక్కడే ఉన్నటువంటి తరుణంలో తన ఆరోగ్యం కూడా క్షీణించి ఆపరేషన్ ప్రకటించి ఆయన కూడా మృతి చెందడం చాలా బాధాకరమైన విషయం యువనాయకుడు బాగా ఎదగ ఎద ఎదుగుతాడనుకున్నటువంటి తరుణంలో నాయకత్వ లక్షణాలను పునిగి పుచ్చుకున్న మరణం దగదత్త మండలానికి తీరని లోటుగా భావిస్తున్నాం సుబ్బానాయుడు గారు కావాలని నియోజకవర్గానికి సేవలకు గుర్తించి చంద్రబాబు నాయుడు గారు వారికి అగ్రికల్చరల్ టెక్నాలజీ సంబంధించినటువంటి చైర్మన్ పదవిని కూడా ఇచ్చి వారి సేవలను రాష్ట్ర వ్యాప్తంగా వాడుకోవాలనుకున్న తరుణంలో ఈ రోజున వారు అకాల మరణం చెందటం రాష్ట్ర తెలుగుదేశం పార్టీకి అదేవిధంగా నెల్లూరు జిల్లా తెలుగుదేశానికి ఒక బాధాపర పరిస్థితిని ఏర్పరిచింది జరగడం జరిగింది ఈ సందర్భంగా వారి ఆత్మ శాంతి చేకూరాలని ఆ కుటుంబానికి మనోధైర్యాన్ని ఇవ్వాలని ఆ ఇద్దరిని కోల్పోయినటువంటి ఆ కుటుంబానికి అండగా తెలుగుదేశం పార్టీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు యువనాయకుడు లోకేష్ బాబు గారు నెల్లూరు జిల్లా తెలుగుదేశం పార్టీ అండగా ఉంటుందని ఈ సందర్భంగా ఆ కుటుంబానికి ప్రగాఢమైన సానుభూతిని తెలియజేస్తూ ఉన్నాం